హాయ్ ఫ్రెండ్స్, సాధారణంగా మనం పుట్టి వృద్ధాప్యానికి చేరి చనిపోతాం. ఇంచుమించు అన్ని జీవులు కూడా అంతే. కానీ భూమిపై ఉన్న ఒక జీవి అది ఎప్పటికీ చనిపోదు. అవును, మీరు విన్నది నిజమే, అదే జెల్లీఫిష్. ఇది మధ్యధరా సముద్రంలో ఎక్కువగా జీవిస్తుంది. దీని ప్రత్యేకత ఏంటంటే పెద్దది అయ్యాక తన శరీర కణాలను మళ్ళీ ఇమ్మెచ్యూర్ సెల్స్గా మార్చుకొని చిన్నదిగా మారిపోతుంది. అంటే ఇమ్మెచ్యూర్ స్టేజ్ నుంచి బేబీ స్టేజ్ అన్నమాట. టెక్నికల్గా ఇది ఎప్పటికీ జీవించే జీవి అయినా టెంపరరీ కారణాలైన పెద్ద పెద్ద చేపలు తినడం లేదా వ్యాధుల వల్ల మాత్రమే మరణిస్తాయి. కానీ నేచురల్గా అన్ని జీవులలాగా వృద్ధాప్యం వల్ల చనిపోకుండా జీవించడానికి రివర్స్ Aging చేసుకుంటాయి. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే మనం దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న మనిషి యొక్క వృద్ధాప్యాన్ని ఆపే రహస్యానికి ఇది ఒక క్లూ కావచ్చని రీసెర్చర్స్ నమ్ముతున్నారు. దీని reverse ageing, DNA repair, cell రీజనరేషన్పై experiment జరుగుతున్నాయి. ఈ రీసెర్చ్ కనుక సక్సెస్ అయితే మీరు ఎలా ఫీల్ అవుతారో కింద కామెంట్ చేయండి.